బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన డోమినార్ అయితే అమ్మేసా. డోమినార్ అయితే అమ్మేసా. నాకైతే ఎట్లా ఉంది దాన్ని అమ్మితే. దీనికి ఒక టైరు, ఇంకా క్రాస్ గార్డ్స్, జీటీకి రెడ్ రోస్టార్ వేయించాం చూడండి. మొత్తం చూడండి, అలా వీల్స్, లైటు, హిమాలయకు రెండు సీల్ టైర్లు. నెక్స్ట్ నార్మల్గా చున్నీ కొని వచ్చిండు వాడు, బండి ట్రైల్ అయిపోతుంది చూడండి.
చూడటానికి వచ్చిన మామ. ఇగో ఈ చేతిలో పెట్టారు. ఏంది మామ, ఏదో కడుపు నిండా బిర్యానీ తిందామని వచ్చిన మామ రెస్టారెంట్కు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
हुकुम टाइगर का हुकुम।
Hello guys, welcome back to our channel Riding Lover Anil. Welcome back to new video. Guys, today video వచ్చేసి ఏంటంటే మన గ్యాంగ్ మొత్తం కలిసి హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. హైదరాబాద్ మనం ఎందుకు వెళ్తున్నాం అంటే మన అన్ని బైకులు సర్వీసింగ్ అయితే వచ్చాయి. అన్ని బైకులు సర్వీసింగ్ అయితే చేయాలి. గైస్, నేనైతే ఒక చిన్న వర్క్ మీద వన్ డే బిఫోర్ ముందే వచ్చేసాం. మన వాళ్ళు అయితే హైదరాబాద్కి అయితే వస్తున్నారు. సంతోష్ మోడిఫికేషన్ దగ్గరికి అయితే వస్తున్నారు. మీకు లాస్ట్ టైం వీడియోలో సంతోష్ మోడిఫికేషన్ అయితే చూపించా కదా, అక్కడికైతే వస్తున్నారు. గైస్, ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన డోమినార్ అయితే అమ్మేసా. నాకు కొన్ని కారణాల వల్ల డోమినార్ అయితే అమ్మాల్సి వచ్చింది. ఒక బ్యాడ్ న్యూస్ అది. కాకపోతే నాకు ఎంతో ఇష్టంతో కొన్నా, దాంతో మంచి మంచి రైడ్లు అయితే చేశా. లదాఖ్ రైడ్ కూడా దాంతోనే చేశా. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల్లో అవి చెప్పుకోలేక ఆ డోమినార్ అయితే అమ్మేసా. అది ఒక బ్యాడ్ న్యూస్. ఇంకొక త్వరలో కొత్త బైక్ అయితే తీసుకుందాము. అంటే కొంచెం గ్యాప్, త్వరలో అయితే కొత్త బండి అయితే తీసుకుందాం. ప్రస్తుతానికి అయితే డోమినార్ అయితే అమ్మేసా. నాకైతే ఎట్లా ఉంది దాన్ని అమ్మితే. చెప్పాలంటే కొన్ని కొన్ని పరిస్థితులు అట్లా వస్తాయి కాబట్టి మనం ఏం చేయలేము. గైస్, మనలో అయితే వస్తున్నారు. మనం సంతోష్ మోటిఫికేషన్ దగ్గర అయితే వెళ్దాము. Let's go start the video. ఇక్కడికి వస్తే వచ్చేసాము. రెట్రో స్టార్ సైలెన్సర్ అయితే తెప్పించినాను. మన హిమాలయ ఇచ్చాము ఆల్రెడీ చూడండి. ఆల్రెడీ మొత్తం నేను వచ్చేలోపు మొత్తం పీకేయడం కూడా అయిపోయింది.
హాయ్ సంతోష్ భాయ్, మొత్తానికి వచ్చేసాం చూడండి ఇక్కడికి.
దానికి అలాయ్ వీల్స్ ఏవేవో చెప్పురా.
ఇదే చూడండి సంతోష్ మోడిఫికేషన్. ఒక్కసారి బుల్లెట్ చూడండి, మామూలు లేదు బా, ఎట్లుంది ఇది. మొత్తానికి మనం ఇక్కడికైతే వచ్చేసాం. ఇంతవరకు మీకు నా ఫేస్ లైఫ్లో చూపిస్తున్నాం చూడండి. మన సైలెన్సర్ అయితే చెక్ చేస్తుండు. మనది ఇది సైలెన్సర్ తీసి చూడండి ఎట్లుందో అది.
ఏవేపిద్దాం బ్రో, ఏవేపిద్దాం?
చెప్పు నువ్వే.
నీకేం నచ్చినాయి?
రెడ్ రోస్టర్ పెట్టమను.
ఇప్పుడైతే ఇవి వేస్తుంది చీటీ, సౌండ్ బాగానే వస్తుంది.
ఇప్పుడు ఏంది నీ కొత్త సైలెన్సర్ ఒకటేనా?
సైలెన్సర్ ఒకటి
సింగిల్ సీటు
సింగిల్ సీట్ amount లేదన్న.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
హెల్మెట్ కొనవా ఇప్పుడు? హెల్మెట్ చూడండి, దీన్ని నలుగురు కలిసి చేస్తారు దీన్ని. మనోడు బండి తెలుసు అది తను వాల్మీకి సాయిశ్వర్. చూడండి మన జీటీకి అయితే రెడ్ రోస్టర్ సైలెన్సర్ అయితే వచ్చినాయి చూడండి. ఒకసారి ఫిట్ చేసి చూద్దాం. వీడి మీసాలు లేకుండా ఎట్టున్నాడో కింద కామెంట్ చేయండి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బాగా వచ్చింది ఈ సౌండ్ బాగా రాలేదు. ఏ పిచ్చినాకో చూద్దాం గాయస్. గాయస్ రెడ్ రోస్టర్ వచ్చాయి చూడండి. ఇప్పుడు మనం వచ్చిన బుల్లెట్ చూడండి ఎలా ఉందో, మొత్తం పూరా తొడిగాయి.
మాకు తెలుసులేరా.
మొత్తానికి అలోవిల్ చూడండి,
ఎంత చెప్పిండు మచ్చా? అడుగుదా అలాయ్ వీల్స్.
మొత్తం చూడండి ఎలా పొదిసారో. టైర్ కూడా వేపిస్తుండవు చూడండి. బుల్లెట్స్ మన నెంబర్ కావాలంటే ఇలా కాంటాక్ట్ తీసుకోండి. బుల్లెట్స్ ఇదే చూడండి, మొత్తం బైక్స్ ఉండేది, మొత్తం బుల్లెట్స్ చూడండి ఇవన్నీ. మీ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే చూడండి చూడండి. నైస్. ఇంకా షార్ట్ న్యూస్ ఏంటంటే ఇప్పుడే మన డోమినార్ అయితే అమ్మేశాము.
దానికి తిరిగిన డ్రీమ్స్ అన్నీ చాలా ఉన్నాయి, కానీ కాకపోతే ఏమంటే దానికి స్పేర్ పార్ట్స్ అనేది దొరకలే. ఇక్కడ మొత్తం చూసినా కానీ స్పేర్ పార్ట్స్ దొరకలే. ఎక్కడ ట్రై చేసినా కూడా దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 3 months ఏమో పక్కన పెట్టిన, అయినా కానీ దానికి స్పేర్ పార్ట్స్ దొరకట్లే. సో నేను ఇక్కడైతే ఆ బండి అయితే అమ్మేసా. ఒక బండి అయితే మనకు త్వరలో కొత్త బండి అయితే తీసుకుందాం గైస్. కొంచెం బాధ, ఫుల్ కొంచెం కాదు ఫుల్ బాధ ఉంది. ఏంటంటే నేను దాంతోపాటు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే ఆ బండితో. సో ఒక కొత్త బండి అయితే తీసుకుందాం. అది కూడా ఏ బండి అనేది మీకు త్వరలో అప్డేట్ చేస్తా. ప్రస్తుతానికైతే చూద్దాం ఏం జరుగుతుందో. జీటీ అక్కడ ఉంది చూడండి, ఇది ఇక్కడ ఉంది. దీనికి ఒక టైరు, ఇంకా క్రాస్ గార్డ్స్, ఇంకా అంతే చిన్న చిన్నవి. జీటీకి రెడ్ రోజ్ స్టార్ వేయించాం చూడండి మన సాయి దానికి మొత్తం చూడండి. అలా వీల్స్, లైటు, హిమాలయకు 2 సీల్ టైర్లు. గాయస్ చూడండి, ఇవన్నీ బైకులు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ లైన్ మొత్తం ఓన్లీ సెకండ్ హ్యాండ్ బైక్స్ అమ్ముతారు చూడండి. ఇది అడ్రస్ వచ్చేసి kingkoti సన్ రైడ్స్. చూడండి guys, మొత్తం పైన చూడండి, కింద ఇవన్నీ మొత్తం సెకండ్ హ్యాండ్ బైక్స్ చూడండి గాయస్. చూడండి మొత్తం మనకు ఏ బండి అయినా దొరుకుతుంది ఇక్కడ. స్కూటీలు కానీ బైక్స్ కానీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఉంది ఇంతలో మొత్తం అయిపోయింది కదా. ఏరా నీ బండి అయిపోయిందా?
మొత్తం ఉద్దరికి వచ్చిన పుణ్యానికి ఈరోజు 10,000 గాన్, it's gone. అయితే
అట్లుంటుంది మళ్ళీ హైదరాబాద్ అంటే.
నా బండి చూపి మామ, నా బండి కారణంగా
మనోడు బండి ఆడుద్దబ్బా ఇంతకి.
ఏం లేదు మామ, ఉత్త పుణ్యానికి. ఇది చూడు మామ, ఏం టైర్ లేదు, అయ్యే రాడ్డు లేవు, ఫోర్కులు లేవు. ఏంది మామ
వీడు జస్ట్ నార్మల్గా చూన్ని కొని వచ్చిండు.
చూడటానికి వచ్చిన మామ, ఏంది మామ నా బండి ఇది చూడు,
వాడు బండి ట్రైల్ వేయిస్తా చూడండి, ట్రైల్ వేయిస్తా చూడు.
ఏం లేదు మొత్తం. ఇగో ఈ చేతిలో పెట్టారు, ఇగో నట్లు, ఈ బ్రేక్ ప్యాడ్స్.
ఏ బాగానే ఉన్నాయి కదరా,
ఆహా, ఇవి రఫ్ ఉన్నాయంట మామ, రఫ్.
బాగున్నారా రాడా అవి అంత ఉండేదంతా.
భూపాలనే చెప్పినాడు, మార్చేమన్నాడు, నాకు ఈరోజు వాసిపోతుంది.
ఏంది మామ ఇది? ఏదో కడుపు నిండా బిర్యానీ తిందామని వచ్చిన మామ రెస్టారెంట్కు, కాసేపు ఎంజాయ్ చేసి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
10,000 పక్క, 10,000 పక్క.
10,000 బిల్లు ఈరోజు. అది చూడు, టైర్లు లేవు, బొమ్మ అయ్యో అవి కొత్త ఆ నికుల్ నకుల్ గాడ్సో నికుల్ గాడ్సో కొత్త.
ఇగో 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 హ్యాండ్ గార్డ్స్.
ఏంది మామ, అయిపోయింది నా బండి పని, నా పని అయిపోయింది. పెళ్లి చేసుకున్నా, ఇంకా అయిపోయింది నా పని.
అందుకే తొందర ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోవద్దాను తొందరగా.
తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకోవద్దండి, చేసుకుంటే ఇదిగో ఇటు వస్తుంది.
గైస్ ఇది 600 బెన్లీ 17 మోడల్ అంట. 17ఏనా? 17 మోడల్ 450 అంట. ప్రైస్
4 lakhs చెప్తున్నారు, 4 lakhs చెప్తున్నాను. నేను 3 lakhs ఇస్తాను. 3 ఎంత?
350,
3.5 ఇస్తాను చెప్తున్నాను టేబుల్ క్యాష్, కానీ ఇయరంట.
410, 410 ఫైనల్ అంట.
3.5 దాకా ఇస్తే మాత్రం.
గాయస్ దాని పేరు చూడండి, ఏమని సౌండ్ మామూలు లేదు.
కుమారాడికి ఫోన్ చేయి.
గుండు రియాక్షన్ చూడు. గాయస్ రాయల్ ఎన్ఫీల్డ్ రైడ్ మామూలు లేదు. బండ్లన్నీ మోడల్ అంటే కొత్తగా చేపించేసరికి బండి మామూలు పోవట్లే. మనోడు ఇంతసేపు మిస్ అయ్యి ఇప్పుడే కలిచాడు. రెడ్ రోజ్ సార్ వేయించి మంది మామూలు లేదు. Traffic traffic traffic. గుండుగా రెడీ రెడీగా ఉన్నాడు ఎప్పుడెప్పుడు పోవాలని. మొత్తానికి మన బండ్ల పని మొత్తం అయిపోయి టిఫిన్ చేసి ఇంకా ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నాం. ఎయిర్పోర్ట్లో గో కార్ట్ ఉంది, గో కార్ట్ అయితే ఒకసారి ట్రై చేద్దాం. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్డు, లోపలికి అయితే వెళ్దాం. మనవాడు బండి చూడండి ఎట్లుందో కింద కామెంట్ అయితే వేయండి. Night time airport road.
వీడికి ఎయిర్పోర్ట్ రూట్ తెలుసు, అందుకే పోయినావు కదరా నువ్వు.
వాడు వీడియో తీస్తున్నారా మొత్తం? ఏం ఏరుకున్నారా?
ఏ దొరికింది వానికి? అవకలు పెట్టుకున్నాడు వాడు. ఏందో
అదే
కాదు, అవకలు పెట్టుకుంది.
500 నోట్ అది కనబడుతుంది బయటికి.
గైస్ ఇప్పుడు మన చాయిస్, ఇప్పుడు మనం అయితే వెళ్దాం. నేను గోప్రోతో రికార్డ్ చేస్తా చూడండి. Waiting for surprise race.
అది అంటాడు భూపలన్న.
వాడు చిన్నాడే నాకు వస్తున్నాడు.
లాగట్ లాగట్. ఆహా, చిన్న బాగా చెప్తుండు.
మొత్తానికి మామూలుగా లేదు, అది కిర్రాక్ అంటే కిర్రాక్ ఉంది, పీక్స్ లో ఉంది.
బొరాన్ బొరాన్ ఉందన్న హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో వచ్చేయండి.
గైస్ ఇది వచ్చేసి 1000 రూపీస్ టికెట్. ఎట్టుంది అరే అశోక్? అయ్యా తిప్పింది రే. యా
అట్లా వస్తుంది మచ్చా నేను తోలినప్పుడు సౌండ్ కదా, దించినట్టు వస్తుంది నేను తోలినప్పుడు.
గాయస్ మన కోయిరా పో ఒకటి. గాయస్ మన శ్రీకృష్ణ చూడరా, డ్రైవింగ్ రాదు. కోయ్ కోయ్ మనోడు సునీల్, రాజుగాడు, అశోక్. గాయస్ మన గుండెగాడు వస్తుంది చూడండి. కొయ్యే ఇది అవుతుంది. రాజు ఏయ్! ఏ శ్రీకృష్ణ వస్తుండ్రే. గాయస్, మన వాళ్ళు చంపేస్తారు చూడండి. ఫస్ట్ వచ్చింది అశోక్, తర్వాత రాజు, తర్వాత సునీల్, వచ్చేది భూపాల్. మన వాళ్ళు మొత్తం రఫాలు ఇచ్చేస్తున్నారు. గేమ్ మస్తు అంటే మస్తు ఉంది. మనకు ఒకరికి వచ్చేసి 1000 రూపీస్ అనుకుంటా, అంటే ఒక 15 రౌండ్స్ ఎంత ఉంటాయి. బొరాన్ బొరాన్. మన వాళ్ళు స్పీడ్ పోతున్నారు చూడండి, వాళ్ళు ఏదో చిన్న బొమ్మ అని చెప్తున్నారు. ఒకటి. రాజు రారా. రెండు, మూడు, నాలుగు.
గాయ్స్, మన తాకే తట్టుకోలేకపోయినారు వాళ్ళు, అట్లే ఉండే మన.
మొత్తానికి మనలైతే ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తారు. అంటే అది అంత క్రేజ్, అంతా మంచి ఎఫెక్ట్, మంచి ఎంజాయ్ ఎనర్జీని అయితే ఇస్తుంది. అంటే మనం దాన్ని తొక్కి కొద్ది ఇంకా ఇంకా తొక్కాలనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం ఎవరైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ లోపలికి దగ్గర అవుతుంది. ఒకరికి వచ్చేసి 1000 రూపీస్ అవుతుంది. చూడండి మన వాళ్ళు ఒక్కొక్కరికి 1000, 15 రౌండ్స్ ఉంటాయి. మామూలు లేదు ఇక. కింది చూడు. ఏ వీళ్ళిద్దరు బాగా వచ్చింది. ఈయన యానని ఉంటాడు. మనకి మన వాళ్ళది అయితే అయిపోయింది, వస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కనుక్కుందాం. వీడు ఓరా ఓరా అంటే నిద్ర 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 పోతున్నాడు వీడు చూడు. ఎట్లుంది అరే ఎక్స్పీరియన్స్?
How was it guys? How is experience?
మళ్ళీ మళ్ళీ పోవాలని ఉంది. ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడల్లా మళ్ళీ ఒక దీనికి ఒక రౌండ్ వేస్తాం.
Bro driving రాకుండా పోయిండు.
సైకిల్ కానీ సరిగ్గా రాదు.
ఎట్టుంది రెడీ?
వస్తుంది బ్రో, హైదరాబాద్కి వస్తే ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్.
చిన్నగాన్ని గుద్దినప్పుడు రియల్ యాక్సిడెంట్ అయినప్పుడే మచ్చా, నేను చిన్నగాన్ని గుద్దినప్పుడు రియల్ యాక్సిడెంట్, రియల్ యాక్సిడెంట్ జరిగింది.
మచ్చా ఎట్టుంది ఎట్టుంది?
అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగింది చిన్నగాడికి.
వీడు వీడు రాజుగాడు రాజుగాడు కుద్దుడు. అరే నువ్వు కూడా రాజు, నువ్వు కుద్దురావు కదరా.
మచ్చా రెండో నెంబర్ ఎట్లా అవుతుంది తెలుసా?
దానికి అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి మనం శ్రీశైలం రోడ్డుకి అయితే వెళ్ళిపోదాం. మనకు మార్నింగ్ 6 కదా గేట్ ఓపెన్ అయ్యేది. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయింది, 2:30 అయింది. ఇక్కడ నుంచి అక్కడికి ఒక 2.5 అవర్ పడుతుంది. ఒక 1 అవర్ మధ్యలో అయితే టైం పాస్ చేయాలి. So guys, let's start the ride.
అన్నా మా 15 రౌండ్లు కంప్లీట్.
Srisailam వెళ్తే వెళ్దాం అండి. నిద్రపోతున్నారు వాళ్ళు. శ్రీకృష్ణ రాలే.